అనేక ఇబ్బందులకి గురైన మన ఆంధ్రప్రదేశ్కి గత పాలకులు ఏ విధంగా ఆర్థిక విధ్వంసాన్ని పాటించారో ఎంత నష్టం కలిగించారో వీటన్నిటిని కూడా కులంకుశంగా ఆలోచించుకుని చర్చించి లోతుగా అవగాహన వచ్చిన తర్వాత రోజున మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతోటి బడ్జెట్ ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం రాబోయే రోజుల్లో ఏ విధంగా ఒక మార్పు తీసుకోవాలనే ఒక చక్కటి సంకేతం పంపడానికి కోసం చేసిన ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ బడ్జెట్ని మనస్ఫూర్తిగా మేము సమర్థించుకుంటూ ప్రజలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మాపైన ఉంది ప్రత్యేకంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మూలధన వ్యయాన్ని ఏ విధంగా గత నాలుగు సంవత్సరాల్లో ఏ మాత్రం మౌలిక సదుపాయాల కల్పనలో కానివ్వండి లేదా రాష్ట్రంలో పెట్టుబడులు రావడం కోసం ప్రధానమైన ఆకర్షితమైన నిధులు వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టలేదు దానిపైన ప్రత్యేకంగా ఈసారి సుమారు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు కమిట్ అవ్వడం అనేది నిజంగా మేమందరం కూడా హర్షిస్తున్నాం రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి దానికి అవసరమైన ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా పారిశ్రామికవేత్తలు కానివ్వండి ప్రతి గ్రోత్ కారిడార్లో కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఈ నలభై ఏడు వేల కోట్ల రూపాయల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా మేమందరం కూడా ఈరోజు హర్షం వ్యక్తపరుస్తున్నాం అదేవిధంగా సూపర్ సిక్స్ ఏదైతే ఎలక్షన్లు విధ ఎలక్షన్కి ముందు ఒక మేనిఫెస్టో రూపొందించి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి ప్రజల్లోకి తీసుకెళ్లామో ఆ సూపర్ సిక్స్ అమలయ్యే విధంగా ఈరోజు ఈ బడ్జెట్లో చేసిన కేటాయింపులు మనమందరం కూడా మనస్ఫూర్తిగా అభినందించాలి ప్రజలకి ఉపయోగపడే విధంగా ఎప్పుడూ పేదవాడు ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి కోసం ప్రవేశపెట్టిన ఈ పెన్షన్ల పథకం ఎంత ఖర్చైనా సరే ప్రతి కుటుంబానికి అందించాలనే ఆలోచనతో తీసుకొచ్చిన కార్యక్రమాన్ని ఈ సూపర్ సిక్స్లో భాగంగా ఈ బడ్జెట్లో కూడా దాన్ని పూర్తి స్థాయిలో కేటాయింపులు జరిగినాయి అదేవిధంగా దీపం టూ పథకం ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం గత దీపావళిలో ప్రారంభించాం అది రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి దాదాపు తొంభై నాలుగు లక్షల లబ్ధిదారులకి అందించడం జరిగింది రాబోయే సంవత్సరంలో బడ్జెట్లో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు దానికోసం కేటాయించడం అనేది మనస్ఫూర్తిగా మేము ఆర్థిక మంత్రి గారిని ప్రభుత్వాన్ని ఈ విధంగా ఈ రోజున బడ్జెట్ పెట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం అదేవిధంగా అన్నదాత సుఖీభవ అనే పథకానికి రైతు సోదరులందరూ కూడా ఉపశమనం కలిగే విధంగా కష్టకాలంలో ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఆరు వేల కోట్లు ఆరు వేల రూపాయలు అది పదివేల రూపాయలు పెంచుతామని ప్రతిపాదించారు వాళ్ళు అయినా కానీ గతంలో ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్లో మేము ఇచ్చిన ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీ మేరకు ఆ ఇరవై వేల రూపాయలు మన రైతు సోదరులందరూ కూడా అందించడానికి ఈ రోజున బడ్జెట్లో కేటాయించినాం అన్నింటికన్నా ముఖ్యం గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దీనికి హామీ ఇచ్చారు అనేక సందర్భాల్లో మాట్లాడారు కానీ ఈరోజు బడ్జెట్లో తల్లికి వందనం కార్యక్రమం అనేది ఎట్టి పరిస్థితిలో కూడా మే మాసంలో ప్రతి కుటుంబానికి చదువుకునే బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకెళ్ళిన ఈ విధంగా ఈరోజు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు కేటాయించడం అనేది నిజంగా మనందరం కూడా ఎంతో హర్షవ్యక్త హర్షం సందర్భం ఉంది మన ఉప ముఖ్యమంత్రి గారు ఆయన ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖలో గతంలో జరిగిన అవకతవకలు వాళ్ళకి పరిపాలన చేతగాక ఏ విధంగా రాష్ట్రానికి నష్టం జరిగిందో ఈ సందర్భంగా ఈరోజు బడ్జెట్ సమావేశాల్లో కూడా ప్రసంగంలో చాలా స్పష్టంగా ప్రజలందరికీ తెలిసే విధంగా అర్థమైంది దాదాపు ఈరోజున పదిహే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ శాఖ కేటాయించినందుకు గౌరవ ఆర్థిక శాఖ మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పదమూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలని వీళ్ళు సక్రమంగా వినియోగించుకోకపోవడం వలన రాష్ట్రానికి జరిగిన నష్టంతో కేవలం రెండు వేల రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయల ప్రతిపాదనలు పంచాయతీరాజ్ శాఖలో గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం వల్ల ఎంత నష్టపోయామో ఈరోజు బడ్జెట్ ప్రసంగంలో ఆయన చాలా స్పష్టంగా చెప్పారు ఏమైనప్పటికీ ఒక కొత్త ఆలోచనతోటి కొత్త విధానంతో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామాల్లో రోడ్ నెట్వర్క్ పెంచడానికి కోసం చేస్తున్న ప్రయత్నం మనందరం కూడా చూస్తూనే ఉన్నాం సుమారు నాలుగు వేల మూడు వందల కోట్ల రూ మూడు వందల కిలోమీటర్ల ప్రతిపాదనలు రోడ్ల రూపంలో ముందుకు తీసురాగా ఆల్రెడీ మూడు మూడు వేల కిలోమీటర్లు పూర్తయినాయి పదమూడు వందల కిలోమీటర్లు మార్చ్ నెలాఖరు కల్లా పూర్తయ్యేటట్టు ఒక అద్భుతమైన ప్రణాళిక సిద్ధం చేసుకుని ప్రజల్లో తీసుకెళ్తున్నాం దీంతో పాటు ఈరోజు కేబినెట్లో కూడా అదేవిధంగా ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా మీ అందరు చూశారు ప్రతి ఇంటికి సూపర్ సిక్స్లో నినాదం ప్రతి ఇంటికి కూడా రక్షత మంచినీటి పథకం అందించే విధంగా ఒక కార్యక్రమం చేపట్టబోతున్నాం అది పంచాయతీరాజ్ శాఖ ద్వారా తొంభై ఐదు లక్షల నలభై నాలుగు వేల కుటుంబాలకి ఆ నీటి సౌకర్యం అందే విధంగా తాగినీటి సరఫరా చేయడానికి కోసం దీనికోసం కూడా ప్రతిపాదించడం జరిగింది